ప్రత్తిపాడు ఎస్సీబీ స్టేషన్ పరిధిలోని కృష్ణవరం వద్ద భారీ ఎత్తున పట్టుబడ్డ గంజాయి తుని నుండి రాజమండ్రి వైపు వెళుతుండగా వ్యాన్లో రహస్య అర ఏర్పాటు చేసి తరలిస్తున్న గంజాయి. ప్రత్తిపాడు ఎస్సీబీ స్టేషన్ పరిధిలోని కృష్ణవరం వద్ద భారీ ఎత్తున పట్టుబడ్డ గంజాయి తుని నుండి రాజమండ్రి వైపు వెళుతుండగా వ్యాన్లో రహస్య అర ఏర్పాటు చేసి తరలిస్తున్న గంజాయి. ముందస్తు సమాచారం భాగంగా వాహనాల తనిఖీల్లో భారీగా పట్టుబడిన గంజాయి ఎనభై నాలుగు ప్యాకెట్ల గంజాయిని స్వాధీనం చేసుకున్న ఎస్సీబీ అధికారులు. గంజాయితో పాటు పెద్దపల్లి జిల్లా తెలంగాణ రాష్ట్రానికి చెందిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్న ఎస్సీబీ పోలీసులు. గంజాయి విలువ తొమ్మిది లక్షలుగా తెలిపిన అధికారులు.
రైడ్ చేయడం జరిగింది. అక్కడ వెహికల్ నెంబర్ అవి కూడా మాకు ముందే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈయన స్పాట్కి వెళ్ళి చెక్ చేయగా ఆ వెహికల్లో ఒక ఆసామి గంజాయి రవాణా చేస్తూ దొరక దొరికాడు. ఈ రెగ్యులర్ దీనిలో భాగంగా, అంటే ఈ ఎన్నికల నిర్వహణలో భాగంగా మేము నిఘా పెంచడం జరిగింది. ఆ నిఘాలో భాగంగా దీన్ని పట్టుకోవడం జరిగింది. ఈ దాడిలో ఒక రహస్యంగా చాసిస్ కింద ఒక అర తయారు చేసి ఆ అరలో సుమారు ఎనభై నాలుగు ప్యాకెట్లు గంజాయి రవాణా చేయడం జరిగింది. ఆ ఎనభై నాలుగు ప్యాకెట్లు మొత్తం తూయిగా అది మొత్తం నూట డెబ్బై ఆరు కేజీల గంజాయి సుమారు మనకు మాకు పట్టుబడింది. దానిలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి పేరు పాడిపల్లి చంద్రయ్య. అతనిది పెద్దపల్లి జిల్లా, తెలంగాణ. అతనికి సా అతనికి అతన్ని అతనికి ఆర్డర్ ఇచ్చి తెప్పించిన ఆసామి కూడా మేము దర్యాప్తు చేస్తున్నాము. ఎవరు తెప్పించారు ఏంటనేది అతని వివరాలు కూడా మేము తెలుసుకోవడం జరిగింది. అతన్ని కూడా మేము తొందరలోనే అరెస్ట్ చేస్తాము. అలాగే ఈ కేసుకు సంబంధించి వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు, ఎక్కడ ఇచ్చేశారు, ఇంకా ఎవరెవరు దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అదంతా కూడా కూలంకషంగా దర్యాప్తు చేసి వాళ్ళని కూడా త్వరలో పట్టుకోవడం జరుగుతుంది. దీనిలో ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళందరినీ కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఏదండి దీని విలువ సుమారు తొమ్మిది లక్షలండి.
సార్ ఎక్కడండి పట్టుకుంటారు?
కృష్ణవరం గ్రామం, కృష్ణవరం గ్రామం హైవే మీద టోల్గేట్ దాటిన తర్వాత.